హాయ్ అండి. ఇంతకుముందు ప్రోమో వచ్చింది కదా, ఆ ప్రోమోలో భరణి గారు తనుజకి పాయింట్లు ఇచ్చిండు. అది రైట్ are wrong అంటే అది భరణి గారి ఇష్టము, భరణి గారి డెసిషను. ఒకవేళ తనుజ టాప్లో ఉంటుందని భరణి గారికి తెలుసు, టాప్ 5 కంటెస్టెంట్స్ అని తెలుసు, తన కప్పుకు దగ్గరగా ఉందని కూడా తెలుసు, బయట నుంచి చూసి వచ్చింది కాబట్టి. తర్వాత ఇమాన్యుయల్ కూడా టాప్ 5 కంటెస్టెంట్స్ అని తెలుసు, sanjana గారు టాప్ 5 అవునా కాదనేది ఆయనకే తెలియదు కాబట్టి ఇక్కడ ఒకవేళ sanjana గారికి ఇవ్వచ్చు కదా అని అనుకోవచ్చు. sanjana గారికి ఇచ్చుంటే ఆమె టాప్ 5కి వెళ్తే భరణి గారికి వెళ్ళే అవకాశాలు ఎక్కడ తగ్గిపోతాయి అనే ఉద్దేశంతో sanjana గారికి భరణి గారు ఇవ్వకుండా ఉండుండొచ్చు. ఇక్కడ తనుజకి ఇచ్చుంటే ఈయనకి జరిగే నష్టం ఏం లేదు. అదే ఆడియన్స్ ద్వారా ఇప్పుడు sanjana గారు కానీ, సుమన్ శెట్టి గారు కానీ, భరణి గారు కానీ, డిమాన్ కానీ ఆడియన్స్ ఓట్ల ద్వారా టాప్ 5లోకి వెళ్తారు. అలా ఎవరికి ఒకవేళ ప్లస్ అయితే వాళ్ళు వెళ్ళిపోతారు లోపలికి. ఇప్పుడు ఒకవేళ తనుజకు ఇచ్చుంటే బాండింగ్ వల్ల ఇచ్చిండు అని చెప్పేసి కొంచెం సింపతి వర్కౌట్ అయ్యి భరణి గారికి ఓట్లు పడే అవకాశాలు ఉంటాయి. అదే sanjana గారికి ఇచ్చుంటే చూసిర్రా బాండింగ్ బాండింగ్ అన్నాడు కానీ తనుజకి ఇవ్వలేదు అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు, నెగిటివ్ అవుతుంది. అందుకు అన్ని కోణాలు ఆలోచించి భరణి గారు ఇచ్చిండు, అక్కడ తప్పేం లేదు. భరణి గారు ఇచ్చిండని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రైజ్ మనీ ఆడుకొని ఆ అమ్మాయి ఇమ్యూనిటీ పొంది అందులోకి వెళ్ళింది అనుకోండి, ఆ అమ్మాయికే రిస్క్ కదా. ఆ అమ్మాయి రిస్క్ ఏంటంటే ఆ అమ్మాయి అలా వెళ్ళాలని ఇష్టపడతలేదు కదా, ఆ అమ్మాయి అలా వెళ్ళాలని ఇష్టపడతలేదు. ఇట్లా కూడా అనుకుంటారు కొంతమంది మేధావులు, మహాపర మేధావులు ఉంటారు కదా, అలాంటి వెళ్ళకుండా ఇష్టం లేనప్పుడు నాకు వద్దు అని చెప్పేసి అడగొచ్చు కదా, నాకు ఆ డబ్బులు వద్దు, మీరు మీ ప్రైజ్ మనీ నా అంటే ఏమంటారు, మీ పాయింట్స్ నాకు వద్దు అని చెప్పేసి చెప్పొచ్చు కదా. అంటే వద్దని చెప్పిన తిట్లు పడితే రేపు వీకెండ్లో నాగార్జున గారితో తర్వాత ఇప్పుడు కూడా కోపడతాడు. ఎందుకంటే ఇమ్యూనిటీ నీకు వద్దనుకున్నప్పుడు నువ్వెందుకు గేమ్లో ఆడి ఇంత దూరం వచ్చిన అమ్మాయి వేరే వాళ్ళకి సాక్రిఫైస్ చేయొచ్చు అంటే వేరే వాళ్ళకి ఎలా సాక్రిఫైస్ చేస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక పెద్ద మేధావి మాట్లాడుతున్నాడు, తను టాప్లో ఉన్నప్పుడు, తన పాయింట్స్ టాప్లో ఉన్నప్పుడు, తర్వాత sanjana గారి పాయింట్ సెకండ్ పొజిషన్లో ఉన్నప్పుడు భరణి గారిని తీసేయాలని చెప్పేసి ఆ టాస్క్ నుంచి, ఒక టాస్క్ ఆడినప్పుడు టాస్క్ నుంచి తప్పియాలనుకున్నప్పుడు అప్పుడు sanjana గారికి ఓట్లేసింది, తనకు తాను ఓట్లేసుకుని నేను తప్పుకోవచ్చు అని చెప్పుకోవచ్చు కదా అని మాట్లాడుతున్నారు పర మేధావులు. అరే బిగ్ బాస్ చరిత్రలో ఉందా? బిగ్ బాస్ చరిత్రలో కూడా లేదు. తనను తాను తప్పించుకునే చరిత్ర ఎక్కడ ఏ చరిత్ర లేదు. అవుట్ ఆఫ్ the race ఎవరికి వాళ్ళు వేసుకొని ఓటు వేసుకొని తప్పించుకునేది లేదు. వీకెండ్లో ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఏంటి దివ్యకును తనుజకు ఇద్దరు గొడవ అయినప్పుడు, అక్కడ ఏది గొడవ అయినప్పుడు అందరు కలిసి తనుజకు అందరు ఓట్లు వేసినప్పుడు, సార్ నేను కూడా నాకు నేనే ఓటు వేసుకుంటాను, నేను ఇంకెవరికైనా అన్నప్పుడు Nagarjuna Bigg Boss team Bigg Boss ఏం చెప్పిండు, నీకు నువ్వు ఓట్లు వేసుకోవడానికి వీలు లేదు, తనుజ ఇంకోళ్ళ పేరు చెప్పినప్పుడు ఇమానియల్ పేరు చెప్పింది. అది గుర్తులేదా మీకు? ఎవరికి వాళ్ళు ఓట్లు వేసుకుని తప్పించుకుంటారా? నాకు నేను తప్పుకుంటా, నేను ఆడను, ఇక మీరు ఆడుకోండి అని చెప్పేసి తప్పించుకోవడానికి ఎక్కడ ఉందా? కొంచెమైనా ఆలోచించండి, బుర్ర బుద్ధి. ఆమె టాప్లో ఉందని తప్పించుకోవచ్చు కదా, అంత దూరం ఎందుకు వచ్చిందని చెప్పేసి మాట్లాడుతున్న మేధావులకు ఈ వీడియో అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నా. అదేవిధంగా బూతులు రాస్తున్నారు, వాళ్ళకి అమ్మ అక్క చెల్లె ఏమైనా ఉంటే అలాంటి బూతులు రాయాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెంపకం వలగరగా ఉంటేనే అలాంటి అబ్యూస్ వర్డ్స్ రాస్తారని నేను అనుకుంటున్నా. బూతులు కూడా రాస్తున్నారు అమ్మాయి పైన, అది రాయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీ విజ్ఞతకు వదిలేసిన. ఆటను ఆటలాగా చూడండి. అక్కడ కన్నింగ్ ఆడితే కన్నింగ్ అని రాయండి, సెల్ఫీస్ ఆడితే సెల్ఫీ.